అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నేను మీతో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, బేబీ యొక్క పొజిషను సెఫాలిక్లోకి ఎప్పుడు వస్తుంది, పెల్విక్ మజిల్స్లో ఎప్పుడు ఫిక్స్ అవుతుంది, మనకి ముప్పై రెండు తర్వాత, అదే అంటే ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వారాల తర్వాత కూడా బేబీ యొక్క పొజిషన్ మారుతుందా అనే విషయం గురించి అయితే నా నా ఎక్స్పీరియన్స్ని మీతో చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో నచ్చితే కనుక ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. బేబీ యొక్క పొజిషన్ అనేది మారుతూ ఉంటుందండి. మనకి స్కానింగ్ తీసే టైంలో కాదు, నార్మల్గా ఉన్నా కూడా మనకి baby పొజిషన్ అనేది మారుతూ బేబీ లోపల తిరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ బేబీ యొక్క పొజిషన్ అనేది మనకి నార్మల్ డెలివరీ అవ్వాలంటే సెఫాలిక్లో ఉండాలన్నమాట. అది కొంతమంది పెయిన్స్ వచ్చే టైంలో సెఫాలిక్లో తిరిగిద్ది, కొంతమందికి ఫస్ట్ డెలివరీ వాళ్ళకి ముందే అంటే ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వారాల లోపు మనకి బేబీ యొక్క పొజిషన్ అనేది సెఫాలిక్లోకి వస్తుంది. అలాగే బేబీ మనకి కింద కిందకి పెల్విక్స్లోకి ఫిక్స్ అవుతుంది అనమాట బేబీ హెడ్ అనేది. అయితే ఈ ముప్పై నాలుగు వారాల తర్వాత baby పొజిషన్ మారుతుందా, హెడ్ అనేది పెల్విక్స్లో ఫిక్స్ అవుతుందా అనే విషయం గురించి అయితే నేను ఒక నా లైఫ్లో జరిగింది చెప్పాలనుకుంటున్నానండి. మనకైతే ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు వారాల లోపే మనకి బేబీ టర్న్ అవుతుంది సెఫాలిక్లోకి, అప్పుడే పెల్విక్స్లో ఫిక్స్ అవుతుంది అని అయితే చెప్తూ ఉంటారు. కానీ అండి ముప్పై నాలుగు వారాల తర్వాత కూడా బేబీ యొక్క పొజిషన్ అనేది మారే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. ముప్పై నాలుగు వారాల తర్వాత కూడా బేబీ సెఫాలిక్లోకి వచ్చి ఖచ్చితంగా మనకి పెల్విక్స్లో ఫిక్స్ అయ్యి నార్మల్ డెలివరీ అయితే అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయండి. నాకైతే ముప్పై నాలుగు వారాల తర్వాతే బేబీ యొక్క పొజిషన్ అనేది సెఫాలిక్లోకి వచ్చిందనమాట. అంటే ఈ ముప్పై నాలుగు వారాల లోపు ఖచ్చితంగా అయితే ఫిక్స్ అవుతుంది. బట్ మనం ట్రై చేస్తే కనుక, కొన్ని ఎక్సర్సైజ్లు కనుక చేస్తే మనకి ఖచ్చితంగా ముప్పై నాలుగు వారాల తర్వాత కూడా బేబీ యొక్క పొజిషన్ అనేది మారే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. అటువంటి ఎటువంటి ఎక్సర్సైజ్లు చేయాలి అనేది నా ఛానల్ అయితే ఒక వీడియో చేశాను, మీకు డౌట్స్ ఉంటే ఒకసారి చూడండి. బేబీ యొక్క పొజిషన్ అనేది థర్టీ ఫోర్ వీక్స్ తర్వాత కూడా మారే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా ఉంటాయండి. ఒకవేళ ముప్పై నాలుగు వారాలకి మీ బేబీ యొక్క పొజిషను సెఫాలిక్లో లేకపోతే మీరు ఏమీ వరీ అవ్వాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. ఇంకా ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు దయచేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thank you for watching.